మంచి ఇది వచ్చింది కాబట్టి ఏంటంటే దానికి మంచి అవకాశం ఉందన్నమాట. కానీ ఎంత అవకాశం ఉన్నా టాలెంట్ అన్నది ఉండాలి. ఆ టాలెంట్ అన్నది యంగ్ దాంట్లో వీళ్ళు ఏంటంటే ఆర్టిస్ట్ వీళ్ళే ఫైట్ చేస్తున్నారు, వీళ్ళే డాన్స్ చేస్తున్నారు, వీళ్ళే చేస్తున్నారు అని మనం అనుకుంటున్నాం. కానీ మాకు తెలుసు జనరల్ గా ఏంటంటే దీని వెనకాల ఎంత కృషి ఉంటుందో. ఒక పాట 5 రోజులు 6 రోజులు షూట్ చేస్తారు. ఈ 5-6 రోజుల్లోనూ ఇక్కడ డాన్స్ మాస్టర్లు వీళ్ళు డ్రెస్సెస్ ఎన్నో చేసి మనం ఏంటి 3 నిమిషాలు 5 నిమిషాల్లో ఆ పాట చూసేస్తాం, ఈజీగా తప్పలు కొట్టేస్తాం, విజిలేసేస్తాం. అంటే ఈ పాట వెనకాల ఎంత కృషి ఉంటుందో అన్నది పబ్లిక్ కొద్దిగా అర్థం చేసుకుని.
అంటే ఇప్పుడు సినిమాల విషయం కాసేపు పక్కన పెడితే టికెట్ల విషయంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో బెనిఫిట్ షోలో టికెట్లు హైక్ ఇచ్చారు.
అవును.
తెలంగాణ ప్రభుత్వం ఇంకా ఇవ్వడం లేదు, బుకింగ్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు.
అవును.
సో మరి చేస్తారంటారా? అసలు ఏంటి పరిస్థితి అర్థం కాదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు అసెంబ్లీలో, ఆ మాట ప్రకారం నిలబడి ఉండాలి. ఒకవేళ కనుక ఆయన కనుక మళ్ళీ చేస్తే మాట తప్పినట్టు అవుతుంది. ఆయన మాట తప్పే మనిషి కాదు.
ఓకే.
కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఇంకా అబ్బాయి తేజ కోలుకోలేదు, పాపం ఆవిడ చనిపోయింది.
అవును.
అబ్బాయి లేచి రేపు పొద్దున మా అమ్మ ఏదంటే ఏం సమాధానం చెప్పాలి? అందుకని చెప్పి ఏంటంటే ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఇక ఇది చేశారు. ఆ తర్వాత ఏంటంటే మీ తెలంగాణలో కూడానండి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ సినిమా ఫీల్డ్ లో ఎవరు ముందుకు రాలే.
ఓకే.
ఒక దిల్ రాజు గారు ఒక్కరే వచ్చి వెంటనే ఆయన పలకరించారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా చాలా సైలెంట్ గా ఉన్నారు. అక్కడ ఆంధ్రాలో కూడా మీకు ఒక చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఒక పవన్ కళ్యాణ్ ఒకటే వచ్చారు.
అవును.
ఆ తర్వాత మిగతా వీళ్ళు ఎవరు కూడా ఎందుకనో సైలెంట్ గా ఉండిపోయారు. కారణం ఏంటంటే దీనికి ఇక్కడ ఏంటంటే ఎవరి యొక్క సేఫ్టీ, ఎవరి యొక్క సెల్ఫ్ వాళ్ళు చూసుకోవాలి. దానికి కారణం ఏంటంటే ఈ సినిమా హీరోలు ఒక పార్టీలోకి వెళితే వాళ్ళ అభిమానులు ఉంటారు కొంతమంది.
అవును.
ఈ అభిమానులు డివైడింగ్ జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా ఇటు వైసీపీ గవర్నమెంట్కి వెళ్ళినా కానీ ఈ అభిమానులు అరే మన హీరో నేను ప్రేమించే జగన్మోహన్ రెడ్డి, నేను ప్రేమించే పవన్ కళ్యాణ్ అటు వెళ్ళిపోయారు ఇటు వెళ్ళిపోయాడు అని చెప్పి వీళ్ళలో ఒక డివైడ్ అవుతుందని చెప్పి వీళ్ళు రాజకీయాల్లోకి రాకపోవడం ఒకటి. సెకండ్ పాయింట్ ఏమిటంటే వీళ్ళు హీరోస్ ఇప్పుడుండే అప్పట్లో కాదు, ఇప్పుడుండే హీరోస్ చాలా ఆస్తులు సంపాదించుకున్నారు, ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి.
అవును. కోట్లు కోట్లు తీసుకుంటున్నారు.
ఇప్పుడు వీళ్ళు కనుక ఒక పార్టీ కనుక వెళితే వీళ్ళ మీద రేపు పొద్దున్న ఏం రైడింగ్ జరుగుతుందో, మన ఆస్తుల మీద ఎటువంటి ప్రభావం చూపెడుతుందో అనే ఉద్దేశంతో వీళ్ళు ఎస్టాబ్లిష్ చెయ్యరు.
అవును.
కారణం ఏంటంటే వీళ్ళకి లోపల ఉంటుంది ఆల్రెడీ ఏమిటి, అయ్యో మనకి పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టము, వీళ్ళదంతా ముగ్గురు కలిపి కూటమి చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు అనే ఉద్దేశం లోపల ఉంటుంది. దీన్ని ఏ ఆర్టిస్టు కూడా పైకి
ఇప్పుడు ఇదంతా కూడా అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా వల్ల అయ్యింది కదా.
అవునవును.
సో ఇప్పుడు పుష్ప 2 సినిమాని జనవరి 11th కి మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. అంటే 20 మినిట్స్ యాడ్ చేసి రిలీజ్ చేస్తున్నారు.
అవును.
సో మరి ఇది మనకి ఇప్పుడు వచ్చే సినిమాలకి ఏమైనా మైనస్ పాయింట్ కావాలని చేస్తున్నారంటారా?
మైనస్ పాయింట్ అనే కాదండి, ఇది ఇప్పుడు ఉన్నదే కాదండి, అది ఎప్పటి నుంచో ఉందండి. పాత సినిమాల్లో కూడా ఎన్నో సినిమాల్లో ఓసారి అయిన తర్వాత ఓ 50 డేస్ 30 డేస్ అయిన తర్వాత ఒక సాంగ్ యాడ్ చేయడం కూడా అప్పట్లో కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏంటంటే ఏదో ఇదంతా బిజినెస్ ట్రిక్స్. బిజినెస్ ఏంటంటే వ్యాపారంలో మన అడ్వర్టైజ్మెంట్లు ఎన్నో చేస్తూ ఉంటారు కదా.
అదే.
ఒక బనియన్ గురించి, ఒక డ్రాయర్ గురించి రూపాయి బనియన్, రూపాయి ఎన్నో ఎన్నో చిన్న గుండు సూది దగ్గర నుంచి ఇవాళ రేపు బిజినెస్ లో ఎన్నో వ్యాపారాలు, ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు జరుగుతూ ఉంటాయి, మనం చూస్తున్నవి ఇవన్నీ. అలాగే ఏంటంటే ఇది ఈ రోజు కాదు, అప్పట్లోనే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని పికప్ అవ్వడం కోసం ఒక సాంగ్ మళ్ళీ యాడ్ చేయమని చెప్పడం, మళ్ళీ ఆ సాంగ్ కోసం చూడడం, అది అప్పటి నుంచి ఉంది. ఇప్పుడు కూడా ఈ పుష్ప 2లో ఇలాంటిది యాడ్ చేస్తే ఈ పబ్లిక్ ఏంటంటే వీళ్ళల్లో ఉండేటటువంటి సంక్రాంతిలో సెలవులు కదండి, ఏదో దానికి
సో ఇప్పుడు మొత్తంలో సంక్రాంతి విన్నర్ ఎవరు ఈ మూడు సినిమాలలో?
సంక్రాంతి విన్నర్ ఎవరయ్యా అంటే యంగ్ జనరేషన్స్ కి ఇవ్వాలి.
రామ్ చరణ్ గేమ్ చేంజర్.
దానికి కారణం రామ్ చరణ్కి ఇవ్వాలి. దానికి కారణం ఏంటంటే అతనికి ఉండే ఫాలోయింగ్ అంతా కూడా ఈ అల్లు అర్జున్, రామ్ చరణ్. ఇప్పుడు బాలకృష్ణ గారు చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు, 40 సంవత్సరాలు. వెంకటేష్ కూడా.
అంటే రామ్ చరణ్ గురించి ఒక్క మాటలో చెప్పండి చాలు, ఒక్క మాట.
రామచరణ్ సినిమాకి ఫాలోయింగ్ చాలా బాగుంది, అభిమానుల యొక్క ఎక్స్పెక్టేషన్ చాలా హెవీగా ఉన్నాయి. కారణం ఏంటంటే రామ్ చరణ్ చిరంజీవి గారు అబ్బాయి అని నేను చెప్పట్లేదు, అతనికి కూడా టాలెంట్ ఉంది. ఆ మగధీర చేశారు కదా, చాలా బాగుంది. కానీ నేనేమనుకోవడం ఏంటంటే ఈ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే యంగ్, ఇప్పుడు ఓల్డ్ పీపుల్స్ ఎవరు కూడా వెళ్ళలేరండి, Old peoples ఎవరు వెళ్ళలేరు, అంతా యంగ్ జనరేషన్సే తప్ప.
Thanks.
ఇప్పుడు మా వయసు వాళ్ళు.